Daily video upload చేసే వాళ్ళకి యూట్యూబ్ అల్గోరిథం గుడ్ న్యూస్ చెప్పింది. ఎందుకంటే ఈ వీడియో మొత్తం చూస్తే మీకే అర్థమవుతుంది. చాలా క్రియేటర్స్ ఏం చేస్తారంటే డైలీ వీడియో అప్లోడ్ చేస్తారు, లేదా వీక్లీ అప్లోడ్ చేస్తారు, లేదా మంత్లీకి 2 వీడియోస్ అప్లోడ్ చేస్తారు అనమాట. లేకుంటే డైలీలో 2 వీడియోస్ అప్లోడ్ చేస్తారు. సో డైలీ వీడియో అప్లోడ్ చేస్తే ఏమవుతుంది, అండ్ వీక్లీ వీడియో అప్లోడ్ చేస్తే ఏమవుతుంది, అండ్ మంత్లీ వీడియో అప్లోడ్ చేస్తే ఏమవుతుంది అనేది ఈ వీడియో మొత్తం చెప్తాను. సో యూట్యూబ్ అల్గోరిథం ఎలా చెప్తుందంటే డైలీ వీడియో అప్లోడ్ చేస్తే బాగుంటుంది అని మనకు చెప్తుంది అనమాట. సో ఎవరైతే డైలీ వీడియో అప్లోడ్ చేస్తారో వాళ్ళకి మాత్రం గుడ్ న్యూస్ అనమాట. అల్గోరిథం గుడ్ న్యూస్ చెప్పింది. సో మొత్తం వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. ఓకే, ఎవరైనా ఫస్ట్ టైం వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కింద హైప్ వస్తే హైప్ కూడా చేసుకోండి. వీడియో అయితే చాలా చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది. సో వీడియో మొత్తం చూసిన తర్వాత లైక్ చేసుకోండి. ఓకే, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మెంబర్షిప్ లో జాయిన్ కాండి. జస్ట్ 59 రూపీస్ మెంబర్షిప్ ఉంది. అండ్ మా తరపు నుండి బెనిఫిట్స్ ఏంటంటే మా హోల్ టీమ్ ఎవరైతే ఉంటారో మీకు ఫాలో అవుతారు. దాంతో పాటు మా ఛానల్లో కమ్యూనిటీ పోస్ట్ చేస్తారు అనమాట. అండ్ ఇంకొకటి 119 రూపీస్ the gold membership ఉంది. అది ఎందుకు అన్నా అనుకుంటే మా ఛానల్లో కొన్ని వీడియోస్ అయితే లాక్ లో ఉన్నాయి కాబట్టి అవి అన్లాక్ చేసుకోవడానికి 119 రూపీస్ the gold membership తీసుకోవాల్సిన అవసరం ఉందన్నమాట. అండ్ ఇంకొకటి 599 మెంబర్షిప్ ఉంది. అది ఎందుకు అని అనుకుంటే మా కాంటాక్ట్ నెంబర్ రివీల్ అవుతుంది. కాంటాక్ట్ నెంబర్ రివీల్ అయిపోయిన తర్వాత కాంటాక్ట్ చేయొచ్చు. సో ఎవరైతే ఇప్పటి నుండి చెప్తున్నా గాయస్, ఇక్కడ ఈ రోజు నుండి చెప్తున్నా, ఎవరైతే జాయిన్ అవుతారో 599 మెంబర్షిప్ తీసుకుంటారో వాళ్ళ వీడియో కొలాబరేట్ చేస్తారనమాట. సో ఎవరైతే వీడియోస్ అప్లోడ్ చేసి లింక్ ప్రొవైడ్ చేస్తారో నాకు, సో నా కాంటాక్ట్ నెంబర్ ప్రొవైడ్ చేస్తారో, సో అప్పుడు నేను కొలాబరేట్ చేస్తాను అనమాట. సో ఎవరైతే బిగినర్స్ ఉంటారో చాలా చాలా బెస్ట్ అనమాట. సో 599 మెంబర్షిప్ తీసుకున్న తర్వాత కాంటాక్ట్ నెంబర్ రివీల్ అవుతుంది. అండ్ కాంటాక్ట్ నెంబర్ రివీల్ అయిపోయిన తర్వాత వాట్సాప్ చేయొచ్చు. సో ఇప్పుడు మీరు ఏవైతే వీడియో అప్లోడ్ చేస్తారో కొలాబరేట్ నా ఛానల్ సెర్చ్ చేసేసి అక్కడ కొలాబరేట్ లింక్ వస్తుంది, లింక్ ప్రొవైడ్ చేసిస్తే నేను యాక్సెప్ట్ చేస్తాను అనమాట. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మెంబర్షిప్ లో జాయిన్ కంటే లేదా స్కిప్ చేసుకోండి. ఇంకొక విషయం ఏంటంటే అన్న నాకు ఛానల్లో మానిటేషన్ చేసి ఇంతవరకు మేము 599 మెంబర్షిప్ తీసుకున్నాం, మానిటేషన్ చేసి అంటే మానిటేషన్ చేసియాము. సో మీరు కష్టపడితేనే సో మీకే ఫలితం వస్తుంది అనమాట. ఇంకొకటి ఏంటంటే మీకు ఛానల్ గైడ్ చేస్తాం అండ్ మీకు కొలాబరేట్ చేస్తాం అనమాట. సో వేరేది ఇంకా అన్న మీకు మానిటేషన్ చేసి అంటే మేము చేసియాము. సో ఇప్పుడే చెప్పేస్తున్నా, ఇంట్రెస్ట్ ఉంటే నేను జాయిన్ కంటే లేదా స్కిప్ చేసుకోండి. చాలా క్రియేటర్స్ అయితే జాయిన్ అవుతున్నారు, అన్న మాకు మానిటేషన్ చేసి ఎలా చేసిస్తామండి మానిటేషన్. సో మానిటేషన్ అయితే పాసిబుల్ కాదు. చాలా క్రియేటర్స్ తపనలు పడతారు, చాలా డేస్ నుండి తపనలు పడతారు అనమాట. సో మానిటేషన్ కోసం. సో ఇక్కడ 599 మెంబర్షిప్ తీసుకున్న తర్వాత మాకు మానిటేషన్ చేసి అంటే చేసాం. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ కంటే లేదా స్కిప్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ స్క్రీన్ కలర్ చూపిస్తా చూసేయండి. యూట్యూబ్ మనకి డైలీ వీడియో అప్లోడ్ చేయమని చెప్తుంది. మీరు డైలీ వీడియో అప్లోడ్ చేస్తారు లేదా వీక్లీ అప్లోడ్ చేస్తారు లేదా 2 డేస్ గ్యాప్ ఇచ్చి వీడియో అప్లోడ్ చేస్తారు. సో యూట్యూబ్ మనకేం చెప్తుందంటే గాయస్ ఇక్కడ, సో రెగ్యులర్ అప్లోడ్ చేస్తే మనకు ఇప్పుడు చూడండి, మనకు వీక్లీలో ఎన్ని డేస్ ఉంటాయండి మీకు చూపిస్తా చూడండి. ఇది వీక్లీ అనుకుందాం, ఇది వీక్లీ అనుకుందాం. 1 2 3 4 5 6 అండ్ 7, 7 డేస్ ఉంటాయండి. వీక్లీలో 7 డేస్ ఉంటాయి. ఆ 7 డేస్లో ఇక్కడ మీకు ఒక 300 వ్యూస్ వచ్చినాయి అనుకోండి. ఇక్కడ మీకు ఫస్ట్ డే అనేది 300 వ్యూస్ వచ్చినాయి, లేదా 50 వ్యూస్ వచ్చినాయి అనుకుందాం. 50 వ్యూస్ వస్తే మీరు రెగ్యులర్ వీడియో అప్లోడ్ చేయాలి ఇక్కడ మీరు. అండ్ ఇక్కడ సెకండ్ డే అనేది ఒక 1K views లేదా అండ్ 500 వ్యూస్ వచ్చినాయి అనుకుందాం. 500 వ్యూస్ వచ్చినాయి అనుకుందాం. 500 వ్యూస్ వచ్చినాయి. అండ్ ఇక్కడ థర్డ్ డే అనేది మనకు ఒక 400 లేదా 600 వ్యూస్ వచ్చినాయి అనుకుందాం. ఎగ్జాంపుల్ కోసం 600 వ్యూస్ వచ్చినాయి అనుకుందాం. 600 ఇక్కడ ఫోర్త్ డే అనేది ఒక 700 వ్యూస్ వచ్చినాయి అనుకుందాం. అంటే ఎగ్జాంపుల్ కోసం. లేదా ఇంకా ఫిఫ్త్ డే రోజు మనకు 50 వ్యూస్ వచ్చినాయి అనుకుందాం. అంటే కొద్దిగా డౌన్ అవుతుంది ఛానల్ అనమాట. 50 వ్యూస్ వచ్చినాయి అనుకుందాం. ఇక్కడ సిక్స్త్ డే రోజు మనకు ఒక 1K views వచ్చినాయి. ఇక్కడ మీకు సిక్స్త్ డే రోజు 1K views వచ్చినాయి అనుకుందాం. 1K views వచ్చినాయి. సిక్స్త్ డే రోజు 1K views వచ్చిన తర్వాత మీరేం చేస్తారంటే, సో అక్కడ మీరు ఒక రోజు గ్యాప్ ఇవ్వాలి. ఎందుకు గ్యాప్ ఇవ్వాలంటే యూట్యూబ్ అల్గోరిథం ఎలా పనిచేస్తుంది అంటే, సో ఈ వీడియోకి వ్యూస్ వస్తున్నాయి, ఈ వీడియోకి వ్యూస్ వస్తున్నాయి, మళ్ళీ ఒక వీడియో అప్లోడ్ చేసిండ్రు అనుకోండి. సో ఇప్పుడు సిక్స్త్ డే రోజు ఒక వీడియో అప్లోడ్ చేస్తే మనకు ఎంత వచ్చినాయండి? 1K views వచ్చినాయి. 1K views వచ్చినాయి. సో 1K views వచ్చినాయి కదా, దానికి కంటిన్యూ రన్ అవుతున్నది. 1K views తర్వాత కంటిన్యూ రన్ అవుతున్నది. మీరేం చేస్తారంటే సెవెంత్ డే రోజు మళ్ళీ ఒక వీడియో అప్లోడ్ చేస్తారు. సెవెంత్ డే రోజు ఒక వీడియో అప్లోడ్ చేశారు, దానికి 50 వ్యూస్ వచ్చినాయి అనుకుందాం. ఎగ్జాంపుల్ కోసం 50 వ్యూస్ వచ్చినాయి అనుకుందాం. ఈ వీడియో అనేది ఆగిపోతుంది. ఈ 1K views వచ్చినది ఆగిపోతుంది. ఈ వీడియో రన్ అవుతుంది. 50 వ్యూస్ వస్తున్నాయి, రన్ అవుతుంది. దానికి మళ్ళీ వ్యూస్ రాకుంటే అది కూడా ఆగిపోతుంది అనమాట. సెవెంత్ డే రోజు సండే అనుకుందాం, ఎగ్జాంపుల్ కోసం సండే అనుకుందాం. మీరేం చేస్తారంటే సాటర్డే రోజు ఒక వీడియో అప్లోడ్ చేస్తారు సిక్స్త్ డే రోజు. అండ్ ఒక వీడియో అప్లోడ్ చేస్తే 1K views వచ్చినాయి. 1K views వచ్చినాయి. సో ఈ 1K views వచ్చిన తర్వాత సండే వరకు వెయిట్ చేయండి. సండే వెయిట్ చేయండి. ఇక సండే వెయిట్ చేయండి. మండే ఒక వీడియో షూట్ చేసి అప్లోడ్ చేయండి. ఎందుకు అంటున్నా అంటే ఈ 1K views అనేది మీకు 1 lakh కూడా వ్యూస్ రావచ్చు అనమాట. ఎందుకు ఇక్కడ మీరు ఒక వీడియో సెవెంత్ డే రోజు సండే రోజు వీడియో అప్లోడ్ చేసారు అనుకోండి, ఆ వీడియో ఇప్పుడు ఈ వీడియో రన్ అవుతుంది, సండే రోజు వీడియో రన్ అవుతుంది, ఈ 1K views వచ్చింది ఆగిపోతుంది అనమాట. ఎందుకు ఆగిపోతాయి అంటే ఇక్కడ మీరు సండే రోజు వీడియో అప్లోడ్ చేసేసారు, ఈ వీడియో అనేది పౌజ్ చేసిస్తుంది యూట్యూబ్ అల్గోరిథము. సాటర్డే రోజు ఒక వీడియో అప్లోడ్ చేశారు కదా, ఆ వీడియో పౌజ్ చేసిస్తుంది, అంటే ఆగిపోతుంది. ఇక ఇక్కడ సండే ఏదైతే వీడియో అప్లోడ్ చేశారో అది మీరు రన్ అవుతుంది అనమాట. అంటే వ్యూస్ వస్తాయి, దీన్ని కూడా వ్యూస్ వస్తాయి. అంటే ఎంత వస్తాయి అంటే డైలీ రెగ్యులర్ ఎంత అప్లోడ్ చేస్తారో, రెగ్యులర్ ఎంత వ్యూస్ వస్తాయో అంత వ్యూస్ వస్తాయి అనమాట. యూట్యూబ్ అల్గోరిథం మనకు డైలీ వీడియో అప్లోడ్ చేయమని చెప్తుంది. మనం ఇక్కడ థింకింగ్ చేయాలి. ఏం థింకింగ్ చేయాలంటే మీకు ఫ్రెష్గా చూపిస్తుంది చూడండి. ఇంకా ఫ్రెష్గా అంటే చూడండి guys, ఇక్కడ ఇది వీక్లీ అనుకుందాం. ఇది 1 2 3 4 5 6 and 7. Seventh మంచిగా చూడండి guys, ఇక్కడ జాగ్రత్తగా చూడండి. ఎవరైతే రెగ్యులర్ వీడియో అప్లోడ్ చేస్తారో వాళ్ళు మొత్తం వీడియో చూసేయాలి. మొత్తం చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇక్కడ చూడండి guys, ఇక్కడ మీకు ఒక 50 వ్యూస్ వచ్చినాయి అనుకుందాం ఫస్ట్ డే రోజు. అండ్ మళ్ళీ ఒక 200 వ్యూస్ వచ్చినాయి అనుకుందాం. అండ్ మళ్ళీ ఒక 400 వ్యూస్ వచ్చినాయి అనుకుందాం. ఇలా మనకు 1K below views వస్తున్నాయి. అండ్ ఇక్కడ ఫిఫ్త్ డే రోజు అండ్ ఇక్కడ గ్యాప్ అయింది అనుకుందాం, అంటే ఒక 50 వ్యూస్ లేదా 100 వ్యూస్ వచ్చింది అనుకుందాం ఫోర్త్ డే రోజు. ఫిఫ్త్ డే రోజు సడన్లీ మనకు 2K 3K ఇట్లా 3K views వచ్చినాయి అనుకుందాం. సడన్లీ 3K views వచ్చినాయి, రాతో రాత్ మనకు 3K views వచ్చినాయి అనుకుందాం. మార్నింగ్ వరకు ఫ్రైడే వీడియో అప్లోడ్ చేస్తారు కదా, ఫిఫ్త్ డే అంటే ఫ్రైడే అనుకుందాం. ఫ్రైడే వీడియో అప్లోడ్ చేస్తారు కదా, ఫ్రైడే నైట్కు మాత్రం మార్నింగ్ లేచే వరకు అంటే సాటర్డే మార్నింగ్ లేచే వరకు మనకు 3K views వచ్చినాయి. సో 3K views వస్తే మీరు ఏం చేస్తారంటే మళ్ళీ వీడియో షూట్ చేస్తారు. మళ్ళీ వీడియో షూట్ చేసేసి సేమ్ యాజ్ టైంకి మీరు వీడియో అప్లోడ్ చేస్తారు. అలా అప్లోడ్ చేస్తే ఏమవుతుంది అంటే ఈ 3K views వచ్చింది అంతకే ఆగిపోతుంది. అండ్ ఇక్కడ ఏదైతే సిక్స్త్ డే రోజు మీరు వీడియో అప్లోడ్ చేశారో కంటిన్యూ రన్ అవుతుంది. ఆ వీడియో కూడా బాగుంటే మళ్ళీ వ్యూస్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో ఇక్కడ మీకు ఒక 500 వ్యూస్ వచ్చినాయి అనుకుందాం సిక్స్త్ డే రోజు. సో ఈ 3K views వచ్చింది ఆగిపోతుంది.
మళ్ళీ నేనేం చెప్తున్నా అంటే ఈ 3K views continue వస్తుంది అనుకుంటే సో ఒక డే గ్యాప్ ఇవ్వండి. ఈ సిక్స్త్ డే రోజు గ్యాప్ ఇవ్వండి. సిక్స్త్ డే రోజు గ్యాప్ ఇస్తే ఏమవుతాయంటే ఈ వీడియో అనేది మళ్ళీ అండ్ 5K, 6K, 7K, 8K, 10K and 1 lakh కూడా వ్యూస్ రావచ్చు అన్నమాట. వన్ డే గ్యాప్ ఇవ్వండి. వన్ డే గ్యాప్ ఇస్తే ఏమవుతుంది అంటే దీనికి అల్గోరిథం పుష్ చేస్తుంది అనమాట. మీరు వీడియో అప్లోడ్ చేయరు, వీడియో అప్లోడ్ చేయకుంటే అంటే అల్గోరిథం వెయిటింగ్లో ఉంటుంది. మీరు వీడియో అప్లోడ్ చేస్తారా లేదా ఇదే వీడియోకు పుష్ చేయనా, అల్గోరిథం వెయిటింగ్ ఉంటుంది. మీరు ఏదైతే టైంలో వీడియో అప్లోడ్ చేశారో, సో ఈ 3K views వచ్చిన వీడియోకి ఏ టైంకి అప్లోడ్ చేశారో ఆ టైం వరకు వెయిట్ చేస్తారు అల్గోరిథం. అప్పుడు గిన వీడియో అప్లోడ్ చేయకుంటే ఈ వీడియోని, ఈ 3K views వచ్చిన వీడియోని మళ్ళీ పుష్ చేస్తుంది అనమాట. మళ్ళీ పుష్ చేస్తుంది. సో దీనికి ఎక్కువ వ్యూస్ వస్తాయి అనమాట. ఆ డే ఆగండి. మీరు రెగ్యులర్ వీడియో అప్లోడ్ చేస్తే రెగ్యులర్ వీడియో అప్లోడ్ చేయండి. మీకు ఎప్పుడైతే 1K దాటుతున్నదో అప్పుడు ఆగండి. మీరు వీక్లీలో అండ్ ఒక వీడియో వైరల్ అవుతుంది అనుకుంటాం, వీక్లీలో ఒకటే వీడియో వైరల్ అవుతుంది అంటే ఆ వీడియోకి వ్యూస్ వచ్చినప్పుడే ఆగండి. ఆ వీడియోకి వ్యూస్ వచ్చిన తర్వాత ఆగిన తర్వాత థర్డ్ డే మీరు వీడియో అప్లోడ్ చేయండి అనమాట. సో రెగ్యులర్ వ్యూస్ రాకొచ్చినాయి అంటే రెగ్యులర్ వీడియో అప్లోడ్ చేయండి. మీరు 12 అవర్స్కి ఒక వీడియో అప్లోడ్ చేసినా ఓకే అనమాట. అల్గోరిథం మనకు యాక్సెప్ట్ చేస్తుంది అనమాట. ఎందుకు యాక్సెప్ట్ చేస్తుంది అంటే అల్గోరిథంకు యూట్యూబ్కి బెనిఫిట్స్ అనమాట. మనం ఎప్పుడైతే వీడియో అప్లోడ్ చేస్తామో యూట్యూబ్కి బెనిఫిట్స్, వాళ్ళకు బెనిఫిట్స్ అనమాట. మనకు మానిటైజేషన్ అయ్యే వరకు మనకు బెనిఫిట్స్ ఉండదు అనమాట. సో అట్లా సో మనకు ఎప్పుడైతే మానిటైజేషన్ అయితే మనకు బెనిఫిట్స్ అనమాట. సో అట్లా మీరు రెగ్యులర్ వీడియో అప్లోడ్ చేస్తూ ఉండండి. అండ్ ఎప్పుడైతే వీడియో 1K, 2K, 3K రాతోరాత్ వ్యూస్ వచ్చినాయి అనుకుంటే ఆ డే మాత్రం ఆగండి, ఖచ్చితంగా ఆగండి. సో యూట్యూబ్ అల్గోరిథం అలాగే పనిచేస్తుంది. నేను ఇక్కడ రైడ్ చేసుకున్నా చూడండి. సో ఇక్కడ చూడండి గాయ్స్, ఇక్కడ మీరు ఏం చేస్తారంటే 12 అవర్స్కి ఒక వీడియో అప్లోడ్ చేయండి. నేను రైడ్ చేసుకున్నా. అండ్ ఇన్ కేస్ 12 అవర్స్కి 1K views గినా వచ్చినాయి అనుకుంటే సో ఆ డే మాత్రం ఆగండి, ఖచ్చితంగా ఆగండి. నేనైతే ఇక్కడ రైడ్ చేసుకున్నా. సో లాస్ట్ టైంలో ఒక వీడియో చేశాను, సో దానికి చాలా చాలా రెస్పాన్స్ అయితే వచ్చిందనమాట. సో ఇప్పుడు కూడా సో మీరు రెగ్యులర్ వీడియో అప్లోడ్ చేస్తూ ఉంటే ఖచ్చితంగా చెప్తున్నా గాయ్స్, సో వీడియో లెంత్ ఉండదు, మొత్తానికి వీడియో చూసేయండి. సో చాలా క్రియేటర్స్ అయితే బాధపడుతున్నారు, అన్న మేము రెగ్యులర్ వీడియో అప్లోడ్ చేయాలన్నా, వీక్లీ అప్లోడ్ చేయాలన్నా, లేదా మంత్లీ అప్లోడ్ చేస్తే బాగుంటుంది. ఇప్పుడు చూడండి, కామెడీ వీడియోస్ చేసే వాళ్ళకి ఎడిటింగ్లోనే టైం సరిపోదన్నమాట. వీడియో షూట్ చేసేస్తారు, ఓకే, ఇక్కడ పార్ట్స్, ఇక్కడ పార్ట్స్, ఇక్కడ పార్ట్స్ షూట్ చేసేసుకుని దానికి ఎడిటింగ్ చేయాలి, చాలా టైం పడుతుంది. కాబట్టి మంత్లీలో ఒక 2 వీడియోస్ అయితే వస్తాయి అనమాట, లేదా వీక్లీలో ఒక వీడియో వస్తాయి అనమాట. అలా వీడియో వస్తుంది కాబట్టి వాళ్ళకి టైం పడుతుంది ఎడిటింగ్కు. సో వాళ్ళకి టైం పడుతుంది కాబట్టి సో వీక్లీ వీడియో అప్లోడ్ చేస్తారు. మనకు టైం పడుతుంది. సో చూడండి, వ్లాగర్స్ కానీ, కుకింగ్ కానీ, గేమర్ కానీ, సో వాళ్ళకి టైం పట్టదు కాబట్టి సో ఇప్పుడు టెక్కి కానీ, టెక్కి సంబంధించింది వాళ్ళు కూడా సో టైం పట్టదు అనమాట. ఎడిటింగ్ టైం పట్టదు కాబట్టి సో రెగ్యులర్ వీడియో అప్లోడ్ చేసుకోవచ్చు. రెగ్యులర్ వీడియో అప్లోడ్ చేస్తూ ఉంటే మీకు వ్యూస్ రాకష్నే అనుకుంటే, ఇన్ కేస్ మీకు ఒక వన్ డేలో ఒక వీడియోకి వ్యూస్ మంచిగా వచ్చినాయంటే ఆ డే ఆగండి. ఆ డే ఆగిన తర్వాత థర్డ్ డే వీడియో అప్లోడ్ చేయండి. థర్డ్ డే వీడియో అప్లోడ్ చేసిన తర్వాత మీరు చూడండి, రిజల్ట్ పక్కా వస్తుంది. మీరు చేసి చూడండి. నా ఛానల్కు అన్సబ్స్క్రైబ్ చేసుకొని కూడా వెళ్ళిపోవచ్చు అనమాట. సో తప్పకుండా మీరు ఇలా చేసి చూడండి. మీరు వీక్లీలో 7 డేస్ ఉంటాయి, 7 డేస్లో 7 వీడియోస్ అప్లోడ్ చేసి ఉండండి. 7 డేస్ వీడియోస్ అప్లోడ్ చేయండి. ఆ వీక్లీలో ఒక్క వీడియో ఖచ్చితంగా వైరల్ అవుతుంది. మీరు ఒక గోల్ పెట్టుకోండి. సో వీక్లీ వీడియోస్ అప్లోడ్ చేస్తామని ఒక గోల్ పెట్టుకోండి. ఆ గోల్లో ఒక వీడియో వైరల్ అవుతుంది కదా, అప్పుడు ఆగండి, మంచిగా వ్యూస్ వస్తాయి. సో ఇది నేను అనుభవంతో చెప్తున్నా. సో చాలా క్రియేటర్స్కు సో ఇలా అయింది కాబట్టి నేను అనుభవంతో చెప్తున్నా గాయస్. ఎందుకోసం అంటే చాలా క్రియేటర్స్ బాధపడతారు, అన్న మాకు వ్యూస్ వస్తలేవు, వ్యూస్ వస్తలేవు, రెగ్యులర్ వీడియోస్ అప్లోడ్ చేస్తే కానీ వ్యూస్ వస్తలేవు, ఇలా బాధపడుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఒక వీడియో వీక్లీలో ఒక వీడియో వైరల్ అవుతుంది. ఎవరన్నా కానీ ఎవ్వరు కూడా వీడియో అప్లోడ్ చేయని వాళ్ళ వీడియో వైరల్ అవుతుంది. ఖచ్చితంగా చెప్తున్నా, వాళ్ళ వీడియో వైరల్ అవుతుంది. ఓకే, వైరల్ అయిన వీడియో కొద్దిగా ఆగండి, అంటే 1K views వస్తేనే ఆగండి. 1K below views వస్తాయి కదా, దానికి కంటిన్యూ అప్లోడ్ చేయండి. 12 అవర్స్లో మనకు 1K views వస్తున్నాయి అంటే అప్పుడు ఆగండి, మళ్ళీ థర్డ్ డే వీడియో అప్లోడ్ చేయండి. సో ఇది ఈరోజు వీడియో ఎలా అనిపించింది కామెంట్ రూపంలో తెలియజేయండి, ఫీడ్బ్యాక్ తెలియజేయండి. మరొక మంచి వీడియోతో కలుసుకుందాం. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్ బాయ్.